ఏమండి రాజమండ్రి లేడీస్, వెయ్యికి మూడు ఫ్యాన్సీ శారీస్ ఇచ్చే షాప్ని ఎక్కడైనా చూసారా? ఇదిగో ఇక్కడ చూడండి.
ఆషాఢం పేరు చెప్తేనే ఆఫర్లు కాదండి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇచ్చే షాప్స్ మన rajahmundryలో ఉన్నాయి. అవి మీకు తెలుసా? ఇక్కడ ప్రీమియం ఫ్యాబ్రిక్స్లోను సెమీ ఫ్యాబ్రిక్స్లోను కూడా రా మ్యాంగో, బెనారస్, కతాన్, కోట, ముంగా, కోర ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ శారీస్ అవైలబుల్గా ఉంటాయి. అది కూడా మార్కెట్ రేట్తో పోలిస్తే చాలా చాలా తక్కువ ప్రైస్లో. అంతేకాదండి, మేము ఇచ్చే ప్రైస్లో మన rajahmundryలో మరెక్కడా కూడా మీరు తీసుకురాలేరని ఛాలెంజ్ కూడా చేస్తారు. ఈ ఒక్క కాన్సెప్ట్తోనే మన రాజమండ్రి మార్కెట్లో చాలా పెద్దపీట వేశారండి వీళ్ళు. ఎక్కడో అనుకుంటున్నారు, ఎవరో అనుకుంటున్నారు కదా, చెప్పేస్తున్నాను ఆగండి. మన రాజమండ్రి ఏవిఏ రోడ్లో గృహసుందరి ఆపోజిట్ స్ట్రీట్లో
శ్రీ వెంకటేశ్వర చర్మవ్యాధుల క్లినిక్ ఉంది. ఆ లైన్లో కొంచెం ఆ హాస్పిటల్ దాటి ముందుకు వెళ్తే అక్కడ మనకి బోర్డు కనిపిస్తుంది, హరి ఓం మహాదేవ్ బొటిక్ అని. మీలో చాలా మందికి పేరు చెప్పగానే గుర్తొచ్చేసింది కదా. Fifteen hundred to four thousand ఈ మధ్యలో ప్రైస్ రేంజ్లో చాలా రకాల కలెక్షన్ ఉంటుంది. ప్రతి శారీ కూడా ప్రీమియం పార్టీ వేర్ లానే ఉంటుంది, అంత బాగుంటుంది. ఇక మార్కెట్ని షేక్ చేస్తున్న ట్రెండింగ్ మన జామ్దాని. ఈ జామ్దానిలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ప్రీమియం కలెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఈ శారీస్లో సింగిల్ పీస్ కూడా మార్కెట్ రేట్తో కంపేర్ చేసుకుని మరి
పర్చేజ్ చేయొచ్చు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ ఆషాఢానికి స్పెషల్గా ఆఫర్స్ పెడతారు చూసారా, వాటికంటే కూడా తక్కువ ప్రైస్కి వస్తాయి ఇక్కడ. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు చేస్తారేమో, వచ్చిన స్టాక్ వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. సో వీడియోని చూడగానే లేట్ చేయకుండా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం లేట్ చేయకుండా పేజ్ని ఫాలో చేయండి.